నెల్లూరు జిల్లాలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డిల పరామర్శకు వచ్చే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వం అనేక ఆంక్షలు విధించడం అనైతికమని కావలి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. కావలిలోని ఆయన నివాసం వద్ద బుధవారం జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ప్రజాదరణ కలిగి 42% ఓట్లు సాధించిన పార్టీ అధినేత ఒక మాజీ ముఖ్యమంత్రి వస్తున్నాడంటే ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు కలవకూడదని ఏ విధంగా ఆంక్షలు విధిస్తారన్నారు. వేల మందికి నోటీసులు ఇస్తున్నారని, జగనన్న అభిమానులు సంఘ విద్రోహక శక్తులు అని ప్రశ్నించారు. పోలీసులతో భయపెట్టాలనుకోవడం సబబు కాదన్నారు. హెలిప్యాడ్ కేటాయింపులోనూ ప్రభుత్వం పక్షపాత వైఖరి అవలంబించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షుడు కామరాజు, గంధం ప్రసన్నాంజనేయులు, షాహుల్, జంపాని రాఘవులు, నెల్లూరు వెంకటేశ్వర్లు రెడ్డి, నాయబ్ రసూల్ తదితరులు ఉన్నారు.
ఈరోజు ప్రభుత్వం కావచ్చు, అధికారులు కావచ్చు, ఏ విధంగా నిబంధనలు పెట్టారంటే హెలిప్యాడ్ కాడికి 10 మందిని మాత్రమే పంపిస్తాం, 3 వెహికల్స్ మాత్రమే పంపిస్తాం, ప్రసన్న ఇంటికాడ ఎవరిని పంపాం, ఆయనతో పాటు ఒక ముగ్గురిని పంపిస్తాం, ఆ చుట్టుపక్కల ఏరియాలో ఎవరు ఉండకూడదు. ఒక మాజీ ముఖ్యమంత్రి, ప్రజాభిమానం కలిగిన వ్యక్తి, 40% ఓట్లు ఈ రాష్ట్రంలో అత్యధికంగా తెచ్చుకున్న ఏకైక పార్టీ. ఆ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేస్ ఉన్నారు, ఎమ్మెల్సీస్ ఉన్నారు, రాజ్యసభ సభ్యులు ఉన్నారు, ఎంపీస్ ఉన్నారు. ఇంతమంది కలిగి ఉన్న పార్టీ నాయకుడు ఈరోజు వస్తే ఏ విధంగా నియమ నిబంధనలు పెట్టి అడ్డంకులు క్రియేట్ చేస్తున్నారో అర్థమవుతాను. అదేవిధంగా ఈరోజు జగన్ అంటే మామూలుగా జననేత, ఆయన వస్తున్నాడంటే ఈరోజు లక్షల్లో జనం వచ్చే పరిస్థితి మనం చూస్తాము ఎక్కడ పోయినా కూడా. ఈరోజు పోలీసులు ఎన్ని నియమ నిబంధనలు ఎంత పెట్టినా కూడా ఈరోజు అభిమానులు ఆయన చూసేదానికి ఏ విధంగా ఉత్సాహం చూపిస్తున్నారో గ్రామాల కానించి, మండలాల కానించి, కావలి పట్టణం కావచ్చు, అన్ని కాన్స్టిట్యున్సీలో నుంచి, ఈవెన్ పక్క జిల్లా నుంచి కూడా ఈరోజు రావాలని ఎదురు చూస్తా ఉన్నారు. అది ఆయనకుండే జనాభిమానం, ప్రజాభిమానం అనేది ఈరోజు అందరికీ తెలుసు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా లోకేష్ గారు పాదయాత్ర చేశారు, చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర చేశారు, అనేక కార్యక్రమాలు పాల్పంచుకున్నారు. ఎక్కడ కూడా ఇటువంటి నియమ నిబంధనలు. ఈ రోజు ఎందుకు తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు, ఎందుకు భయపడతా ఉంది జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే? ఆయన మీద ఉన్న ప్రజాభిమానాన్ని చూసి ఎందుకు మీరు భయపడతా ఉన్నారని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ప్రజలకున్న స్వాతంత్రాన్ని ఈరోజు మీరు ఈ విధంగా పోలీసుల చేత భయపెట్టి నొక్కించాలని చూడటం సబబు కాదని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు పోలీసులు ప్రయత్నించవచ్చు, నారాయణ లాంటి నాయకుడికి కూడా నోటీసులు ఇవ్వచ్చు. అదేవిధంగా మా కావలి నియోజకవర్గంలో కొన్ని వేల మందికి ఈరోజు నోటీసులు సర్వ్ చేయడం జరిగింది. మీరు పోకూడదు, విద్రోహ కుట్రలు జరుగుతూ ఉన్నాయి అని. అంటే ఎవరు విద్రోహులు? జగనన్న అభిమానులు విద్రోహుగా? వారేం విద్రోహులు కాదే, అభిమానంతో వారికే వాళ్ళు వస్తామంటున్నారు. అందుకే ఈరోజు దీనిలో నోటీస్ ఇష్యూ చేశారు మా నారాయణ గారికి. అదేవిధంగా కొన్ని వందల మంది, వేల మంది కూడా అన్ని కాన్స్టిట్యూన్సీ మొత్తం కూడా ఇష్యూ చేస్తుంటారని అనుకుంటున్నాం.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.